రాకడ ప్రార్థన స్తుతులు చదువుకుందాం. కొందరు అనేకమైన పనులు కల్పించుకొని పనుల్లోనే పడిపోయి ఈదులాడుకొనుచు ప్రభు యొక్క రాకడను మర్చిపోదురు. ఇంతలో ఆయన వచ్చి ఎదురు చూచూ సిద్ధపడిన వారిని తీసుకుని పోవును. పనులు ముగించుకొని తేరి చూచినప్పటికీ రాకడ వచ్చి వెళ్ళిపోవును. పనులు ముగించుకొని తేరి చూచేటప్పటికి రాకడ వచ్చి వెళ్ళిపోవడం కూడా జరుగును. అలాగే సమయమంతా పనులు పనులు అని పని పాటలతో కాలము గడుపువారు రాకడలో ప్రభువును కలుసుకొనలేరు. మేమట్లు లోకపు పనుల్లో మునిగి నీ రాకడను నిర్లక్ష్యము చేయకుండా కృప దయచేదువని నమ్మి నీకు స్తోత్రములు చేయుచున్నాం. ప్రతిదినము రాకడ ప్రార్థన, రాకడ వాక్యములు, రాకడ తలంపు కలిగి ఉండకపోయినా రాకడలో ఎత్తబడలేం గనుక నిత్యము ఏ పని చేయుచున్నా రాకడ ధ్యానము, రాకడ తలంపు కలిగి ఉండినా రాకడలో ఎత్తబడగలము. నీ రాకడ తలంపు నిత్యము మాలో నుంచుదువని నమ్ముచు నీకు నిత్య నిత్య స్తోత్రములు. ఆమేన్.
వరుని ప్రేమ స్మరణ.